అయితే గతంలో ఐదు సంవత్సరాల నుంచి ఉన్న వివాదం మరి కావాలని చెప్పేసి జడ్పీటీసీ భర్త కొండరావు అన్నవాడు రౌడీజం చేసి ఈ కాంటంకలో ఉన్న చెరువులు మరి శ్రీపారికి ఆల్రెడీ అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. కావాలని చెప్పేసి వాళ్ళకు వదిలేసి మమ్మల్ని పక్కదావు పట్టించి పిల్లల్ని మరి కొంతమంది మీద అడిగి వాళ్ళ మీద అడ్డమైన కేసులు పెట్టి మరి రాకుండా చేయటం, రౌడీ చేయటం, లోపల చేయటం ఈ చెరువుల గురించే శ్రీపారి ప్రజలు అమాయక ప్రజలను చేసి వాళ్ళ దగ్గర అడ్డం పెట్టుకుని ఎనభై లక్షల వరకు తినేశాడు. ఏ బాబు నాయన్ని అడిగితే మేము లీజు డబ్బులు ఇచ్చేసామండి, ఎప్పుడు వచ్చేసాము, ఇవ్వకపోతే ఊరుకోరు కదా అన్నారు. ఆ డబ్బులు కూడా కొండల దగ్గర ఉన్నాయట. ఇవన్నీ కూడా తీసుకుని మాకు అప్పు చెప్పబోతే మాత్రం రేపు పరిణామం చాలా గట్టిగా ఉంటుందని చెప్పి, తీవ్రంగా ఉంటుందని చెప్పి, ప్రజల్లో ఎలా ఉంటుందని ప్రజల ముందుకు వచ్చి సమాధానం చెప్పాలి. ఇది చెరువు పట్టక ముందు మరి ఇది పట్టి మూడు రోజులు అవుతుందని తగువ పెట్టి గ్రామంలోకి రమ్మన్నాము. మరి వాళ్ళకి చెప్పి నేను ఆ మూడు తరగతి వస్తున్నప్పుడు రాని చెప్పి యాసావుల్ని పట్టేసుకోవాలని చెప్పి పక్కదావు పట్టించి చెరువులు పట్టించాడు. పట్టించేసి ఇవన్నీ కూడా ఒబ్బడి చేసిన తర్వాత చెరువులు వదిలేసడం జరిగింది. మరి ఏదైతే ఉన్నాయో ఈ చెరువులు రేపు మరి ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టి ఈ చెరువులు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మరి ఊళ్ళో నాయక నాయకత్వం పోషించి జడ్పీటీసీ భర్త కొండలరావు చాలా దౌర్జన్యంగా గూండాయుధంగా చేసి ఈ చెరువులో వచ్చిన పలస అంతా కూడా ఎనభై వేలు లీజు మొత్తం డబ్బులు దోచాడు. ఇది ఏమైనా ప్రజలు కూడా గమనించి మరి వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిణామం గట్టిగా ఉంటుందని చెప్పి చెప్పి మనం చేసుకుంటాం. మరి ఈ శ్రీపాల్లో ఉన్నటువంటి ఇరవై ఆరు ఎకరాల చెరువులు పరిస్థితి దృశ్యం ఇది.
అలా తిప్పు మొత్తం చెరువు
మీరు
ఆపేనా?
అరే మీరు చూసి వచ్చేస్తారా?